చిరుప్రాయంలోనే కష్టాలు ఎదురైనా సరే జీవితాన్ని అద్భుతంగా మలుచుకున్నారు కెప్టెన్ Yashika Hatwal Tyagi. Yashika ఏడేళ్ల వయసులోనే ఆమె తండ్రి ఆర్మీలో పనిచేస్తూ వీర మరణం పొందారు. తన తండ్రి శవపేటిక తప్ప ఆమెకు సరిగ్గా మొహం కూడా గుర్తులేదు. కానీ అతని త్యాగం విలువ, తన తండ్రి ధరించిన భారత సైన్యం యూనిఫామ్ గౌరవం ఆమె పెరుగుతుంటే తెలిసి వచ్చాయి. యషికా తల్లి చిన్న వయసులోనే భర్తను కోల్పోవడంతో ముప్పై మూడేళ్ల వయసులో మళ్లీ చదువుకోవాల్సి వచ్చింది. రెండేళ్లలో టీచర్ ట్రైనింగ్ కోర్సు పూర్తి చేసి ముగ్గురు ఆడపిల్లలను పెంచేందుకు ఉద్యోగం చేయాల్సి వచ్చింది. తన తండ్రి దేశం కోసం చేసిన త్యాగం, తన తల్లికి పిల్లల భవిష్యత్తు పట్ల ఉన్న అంకిత భావం యషికా ఆలోచనలను మార్చాయి. తాను జీవితం కోసం కష్టపడాలి అనుకుంది. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ చదువులతో పాటు జీవితంలో కూడా ముందుకు సాగారు. అయితే డిగ్రీలో చేరే సమయానికి ఆర్మీలో పనిచేస్తున్న కెప్టెన్ సంజీవ్ త్యాగిని అనుకోకుండా ఒక ఫంక్షన్లో కలుసుకున్నారామె. వారి తొలిచూపే ప్రేమకు దారితీసింది. ఇద్దరూ ప్రేమలో గాఢంగా మునిగిపోయారు. అయినా సరే తన డ్రీమ్ను మాత్రం ఆమె వదిలిపెట్టలేదు. యషికా కల మాత్రం తన తండ్రి మాదిరిగా ఆర్మీలో చేరాలని. కాకపోతే అప్పటికి మహిళలకు ఆర్మీలో చోటు లేదు. దీంతో ఐపీఎస్ కావాలనుకున్నారు యషికా. ఆ దిశగా ప్రిపరేషన్ కూడా మొదలుపెట్టారు. అయితే తాను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగానే మహిళలను షార్ట్ సర్వీస్ కమిషన్లోకి తీసుకుంటున్నారంటూ కేంద్రం ప్రకటించింది. దీంతో ఎస్ఎస్బి పరీక్ష రాసి ఉత్తీర్ణురాలైంది. ఈ విషయంలో సంజయ్ యషికాను ఎంకరేజ్ చేశాడు. ట్రైనింగ్ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసి కెప్టెన్ యషికా అయ్యారు. ఆ తర్వాత కెప్టెన్ త్యాగిని పెళ్లి చేసుకున్నారు యషికా. ఇక్కడితో ఆమె జీవితం పూర్తి కాలేదు. అసలైన సవాళ్లు వెంట వెంటనే ఆమెకు పరీక్ష పెట్టాయి. ఏడాదిలో ఆమె మొదటి కొడుకు కన్హావుకు జన్మనిచ్చింది. ఒకవైపు బిడ్డ, మరోవైపు ఆర్మీ డ్యూటీ చేయాల్సి వచ్చేది. తల్లైనా సరే ఆర్మీలో ఎమోషన్స్ కు తావుండవు. క్రమశిక్షణ విషయంలో ఏమాత్రం రాజీ పడటానికి ఛాన్సే లేదు. నిమిషం ఆలస్యమైనా సరే దానిని క్రమశిక్షణ ఉల్లంఘన కిందే పరిగణిస్తారు. దీంతో కొడుకును ఇంటి దగ్గరే వదిలేసి వెళ్లేవారామె. రెండింటినీ బ్యాలెన్స్ చేసుకునేవారు. అందుకోసం రాత్రి నిద్రను తగ్గించుకొని కొడుకు కోసం ఉదయం అన్ని ఏర్పాట్లు చేసేవారామె. మరోవైపు యషికా భర్త సంజయ్ సైతం చాలా బిజీగా ఉండేవారు. దీంతో తన కొడుకుతో ఆడుకోవాలని ఉదయం నాలుగు గంటలకే నిద్రలేపేవారామె. తనతో ఆడుకుని స్నానం చేయించి ముద్దు చేసి తన తల్లికి అప్పగించి వెళ్లేవారు యషికా. ఆర్మీలో డ్యూటీ అంటే డ్యూటీయే. సాధారణంగా స్కూల్ టీచర్లైన భార్యాభర్తలకు ఒకచోట ఉద్యోగం దొరకకపోతేనే కన్నీళ్లు పెట్టుకుంటారు. మరికొంతమంది అయితే ఏదో కొంపలు మునిగినట్లు తల్లడిల్లిపోతారు. ఎందుకంటే తాము చేస్తున్నది ప్రజాసేవ అని మరిచిపోవడమే కారణం. కేవలం తమ కోసమే ఉద్యోగం చేస్తున్నట్లు ప్రవర్తిస్తుంటారు. వారందరికీ ఈ daring army lady officer Yashika మాత్రమే కాదు, మహిళా సైనికాదులంతా ఆదర్శంగా నిలుస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అత్యంత చల్లటి ప్రాంతమైన లేహ్లో కెప్టెన్ యషికాకు డ్యూటీ వేశారు అధికారులు. అత్యంత శీతల ప్రాంతమైన లేహ్లో విధులు నిర్వహించిన మొదటి మహిళా కెప్టెన్గా రికార్డు క్రియేట్ చేశారు. మొదట ఆక్సిజన్ అందక ఆమె ఇబ్బందులు పడేది. నెల తరువాత ఆమె కఠోరమైన శిక్షణతో రాటుదేలారు. ఆ వెంటనే బిడ్డను కూడా తన వీపుకు ఉంచుకొని చేతిలో ఏకే ఫార్టీ సెవెన్తో విధులు నిర్వహించారు కెప్టెన్ యషికా. ఉద్యోగంలో చేరగానే సరిపోదు, అందుకు దమ్ము ధైర్యం ఉండాలి. ఆమెకు బిడ్డ ఉన్నారా, గర్భవతితో ఉన్నారా అనేది తర్వాత విషయం. ఎందుకంటే యషికా కెప్టెన్ హోదాలో ఉన్నారు. నలుగురికి ఆమె ఆదర్శంగా నిలవాల్సిన హోదా అది. దీంతో ఏమాత్రం భయపడకుండా, పరిస్థితులకు వెరవకుండా ఏడాది పాటు బిడ్డను తన వెంటే ఉంచుకొని జాబ్ చేశారు. ఏదైనా రోజు ఇబ్బంది ఉందంటే పక్కనే ఉన్న ఇతర ఆఫీసర్ల భార్యలకు తన బిడ్డ కన్హావును ఇచ్చి వెళ్లేవారు. బిడ్డ కంటే ముందు దేశ రక్షణే ముఖ్యమనుకున్నారు ఆమె. అలా మొదటి డ్యూటీని విజయవంతంగా చేస్తున్న సమయంలో రెండోసారి కూడా ఆమె గర్భవతి అయ్యారు. ఒకవైపు ఆడుకుంటున్న కొడుకు, మరోవైపు కడుపులో మరో చిన్నారి. సరిగ్గా అదే సమయంలో కార్గిల్ యుద్ధం వచ్చింది. దీంతో భర్త సంజయ్ పోరాటంలో ముందున్నారు. అప్పటికీ మహిళలకు కథన రంగంలో శత్రువులతో యుద్ధం చేసే అవకాశం లేదు. కానీ కెప్టెన్ హోదాలో యషికాకు ఆర్డినెన్స్ ఆఫీస్లో డ్యూటీ పడింది. వారు జరుగుతున్న అతి సమీపంలో వార్ బేసిన్లోని సురక్షిత అండర్ గ్రౌండ్లో ఆర్డినెన్స్ ఆఫీస్కు ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే ఒకవైపు యుద్ధం జరుగుతుంటే వారికి కావలసిన వాటిని ఆమెనే ఇవ్వాల్సి ఉంటుంది. తక్కువగా ఉన్న ఆయుధాలు, బాంబులు, బుల్లెట్లు అన్నింటినీ తెప్పించుకోవాలి. మన సైనికులకు గుండు సూది నుంచి మిస్సైల్ వరకు ఆమె చేతుల మీదుగానే వెళ్ళాలి. తాను గర్భవతినని ఆమె భయపడలేదు. బాంబుల హోరు వినపడుతున్న కొడుకును ఆడుకోమని ఒక గదిలో వదిలేసేవారు ఆమె. రెండో బిడ్డ గర్భంలో ఉండగానే డ్యూటీ చేశారు. మన సైనికుల మరణం గురించి తెలుసుకుని విలపించారు. తన చేతుల మీదుగా ఆయుధాలు తీసుకెళ్లిన వారు ఇక రాలేదని తెలిసి మనసులోనే వారి త్యాగానికి సెల్యూట్ చేస్తూ తాను సైతం అంటూ నిద్రలేని రాత్రులు గడుపుతూ కార్గిల్ యుద్ధం భూమిలో విధులు నిర్వహించారు. ఆ టైంలోనే ఇండియన్ సోల్జర్ టైగర్ పాకిస్తాన్ సైన్యానికి సింహస్వప్నంగా నిలిచిన కెప్టెన్ విక్రమ్ బాత్రా చెప్పిన మాటలు ఆమెకు ఇంకా స్ఫూర్తినిచ్చాయి. ఒకవైపు రెండేళ్ల కొడుకు, మరోవైపు గర్భవతిగా ఉన్న మీరు మాకు ఆదర్శం. మీ సేవలు మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తున్నాయని చెప్పారు. తమకు కూడా మీతో పాటు పోరాడే అవకాశం ఉంటే తోడుగా వద్దామనుకున్నాను. మహిళలు ఎందులోనూ తక్కువ కాదని మీరు నిరూపించారు. మీరు చేస్తున్న ఈ పోరాటం అసామాన్యమైనదన్నారు కెప్టెన్ విక్రమ్ బాత్రా. అలా ఆ మాటలన్న విక్రమ్ బాత్రా పాకిస్తాన్ నుంచి రెండు ఎత్తైన పర్వతాలను స్వాధీనం చేసుకున్నారు. పాకిస్తాన్ సైనికులను పాశవికంగా చంపి పాకిస్తాన్ జెండాను లోయలోకి విసిరేసి మువ్వన్నెల జెండాను శిఖరంపై పాతి అమరుడయ్యారు. ఏ దిల్ మాంగే మోర్ అన్న విక్రమ్ మాటలను స్ఫూర్తిగా తీసుకుని యషికా కన్నీళ్లతో ముందుకు సాగారు. తన భర్త సంజయ్ గురించి ఆందోళనగా ఉన్న దేశ విజయమే ముఖ్యమనుకున్నారు. తీవ్రమైన ఒత్తిడితో అండర్ గ్రౌండ్ బేస్లో యషికాకు ఊపిరి ఆడేది కాదు. కడుపులోని బిడ్డకు ఏమవుతుందోనని ఆందోళన చెందలేదు.
ఆడుకుంటున్న కొడుకును సైన్యం కోసం వంట చేసే చోటకు పంపించేవారు. అక్కడే ఆ సైనికులు ఆ చిన్నారికి తాము తింటూ కొంత పెట్టేవారు. ఇలా అన్ని వైపుల నుంచి యషికా ఒత్తిడిని ఎదుర్కొన్నా ధైర్యంగా ముందడుగు వేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. నిద్రపోవాల్సి వచ్చినా సరే రాత్రి సమయంలో కుర్చీలోనే సేద తీరేవారామె. క్షణం కూడా తీరిక ఉండేది కాదు. ఎందుకంటే ఆయుధాలు సప్లై చేయాల్సిన బాధ్యత ఆమెదే. ఏవైనా తక్కువ పడుతున్నా వారం ముందే చెప్పాలి. ప్రతి ఒక్క ఆయుధం గురించి రాసుకుంటూ అందరికీ రేడియోలో కాల్ చేస్తూ ప్రతి వార్ జోన్కు ఆయుధ సామాగ్రిని పంపారు. కార్గిల్లో భారత విజయం సాధించిన తర్వాత ఆమె భర్త విజయ గర్వంతో బేస్కు తిరిగి వచ్చి భార్యను బిడ్డను కన్నీళ్లతో హత్తుకున్నారు. తనతో పాటు పోరాడి ప్రాణాలు విడిచిన వారికి సెల్యూట్ చేస్తూ కార్గిల్ బేస్ నుంచి మళ్లీ సాధారణ విధుల్లోకి వెళ్లారు. పిల్లలు పెద్దవారయ్యాక వారిని స్కూల్ హాస్టల్లో వదిలేసి సరిహద్దుల్లో తుపాకీతో గస్తీలో తిరిగారు యషికా. కాశ్మీర్ నుంచి మణిపూర్ వరకు ఎక్కడ డ్యూటీ వేసినా సరే నేను ఎవ్వరికీ తీసిపోను, I'm a daring soldier అనుకుంటూ దూసుకెళ్లేవారు. అలా చూస్తూ ఉండగానే కాలం గిర్రున తిరిగిపోయింది. ఆమెది షార్ట్ సర్వీస్ రిక్రూట్మెంట్ కావడంతో రిటైర్ అయిపోయారు. పెద్ద కొడుకు వ్యాపారం చేస్తూ చిన్న కొడుకు లాయర్గా స్థిరపడ్డారు. దేశంలోని మహిళలకు ఆదర్శంగా నిలిచిన యషికా ఒకటే మాట చెబుతారు, అమ్మాయిలు ఎందులోనూ తక్కువ కాదు. మీ ఆలోచనలకు పదును పెట్టండి, ఆ ఆలోచనలను అమలులో పెట్టండి, మీకు తిరిగే లేదు. మనల్ని ఆపేవారెవ్వరూ లేరు. మీరు ఎక్కడ పుట్టారన్నది కాదు, ఎక్కడ గెలిచారన్నదే ముఖ్యం. కష్టాలుంటేనే విజయాలు వస్తాయి, కష్టం లేని విజయమే లేదు. ఆడపిల్లలు ముందడుగు వేస్తేనే కుటుంబం, దేశం బాగుంటుందని చెబుతారామె. ఇప్పుడు ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ స్పీకర్గా ఎంతో మందికి స్ఫూర్తినిస్తున్నారు. అంతేకాదు, అమ్మాయిల విజయాలను సోషల్ మీడియాలో చూసినప్పుడు ఎంతో మురిసిపోతారు యషిక. ఆడపిల్లల విజయాలకు పొంగిపోతారు. తనకు ఒక్క ఆడపిల్ల ఉంటే బాగుండేదని యషిక అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు పడడమే కాదు, దేశ సేవలోనూ ముందున్న Yashika Hatwal Tyagi మనందరికీ ఆదర్శం. ఆమె సేవలకు సెల్యూట్ చేద్దాం.